డాక్టర్ వి హజరత్ కుమార్ గారు ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల కెనరా బ్యాంక్ పక్కన బాబు ఐస్ క్రీమ్ ఎదురువీధి బృందావనం నెల్లూరు నిరంతరం ప్రజల అభ్యున్నతి కోసం ప్రయత్నం చేసే ప్రభుత్వం మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో మా యువనాయకుడు లోకేష్ బాబు గారి సూచనలతో ఈరోజు రాష్ట్రం ముందుకు పోతున్నటువంటి తరుణంలో అన్ని ప్రాంతాలకి పట్టుకొమ్మలైనటువంటి పట్టణాలను బాగా అభివృద్ధి చేయాలి విస్తారంగా పట్టణాలు రోజువార సంవత్సరానికి టెన్ పర్సెంట్ వరకు పెరుగుతున్నటువంటి తరుణంలో పట్టణాలన్నీ కూడా మహానగరాలుగా మారాలి అనే ఒక దృఢ సంకల్పంతో ఈరోజు రోడ్ల విస్తరణ కానీ మంచి సదుపాయాలు కానీ కరెంటు సదుపాయాలు ఇస్తూ మంత్రివర్లేనటువంటి నారాయణ గారి ఆలోచనలు నిరంతరం కూడా మున్సిపాలిటీని అభివృద్ధి చేయాలి వాటి కూడా పారిశ్రామిక వాడలకు అభివృద్ధి చెందే విధంగా అన్ని రంగాలు వాళ్ళు జీవించే విధంగా ఈ రోజున పట్టణాలను పెట్టిన కూడా మహానగరాలు చేస్తున్నటువంటి తరుణంలో ఈరోజు ఎల్ఆర్ఎస్ స్కీమ్ బీఆర్ఎస్ స్కీమ్ పెట్టి ఎవరైతే అనాథరేడ్డిగా లేవుట్లేసి ఫ్లాట్లు కొనున్నారో వాళ్ళకి భద్రత లేదు ఎప్పుడైనా ఇల్లు కట్టుకోవాలన్నా వాళ్ళు ఫోర్టీన్ పర్సెంట్ బెటర్మెంట్ ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది అదే ఈరోజు రెగ్యులరీ చేసుకుంటే ఇక్కడ నుంచి మున్సిపాలిటీల భద్రతలు ఆ ఫ్లాట్లు ఉంటాయి ఎటువంటి ఎంక్రోచ్మెంట్ జరగకుండా ఉంటుంది ఫరతరకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి కాబట్టి ఏడు పర్సెంటే కట్టి ఈరోజు రెగ్యులరీ చేసుకునే విధంగా దీనివల్ల మున్సిపాలిటీలు స్ట్రెంతన్ అవుతాయి పట్టణాలు విస్తరించడానికి అవకాశం ఉంటుంది రోడ్లను డెవలప్ చేయడానికి అవకాశం ఉంటుంది అదేవిధంగా మంచినీటి సౌకర్యాన్ని శానిటేషన్ని అన్నిటిని కూడా మెరుగుపరచడం కొరకు ఈ రోజు అనాథరీ లేవుట్లన్నీ కూడా నిర్వీర్మైపోయి చెట్లతో పందులతో ఈ రోజు నిర్వీర్యం అయిపోయినాయి వాటి అన్నిటినీ కూడా ఒక క్రమబద్దీకరించి మహానగరంగా మార్చడం కొరకు ఈ రోజు మంత్రివర్యులు నారాయణ గారు ఆధ్వర్యంలో ఈ రోజున ఎల్ ఆర్ఎస్కీమ్ ప్రవేశపెట్టడం జరిగింది ముఖ్యంగా మా కావుల నియోజకవర్గంలో దాదాపు తొమ్మిది వందల డెబ్బై మూడు ఎకరాలు లేవుట్లు వేస్తున్నారు కూడా రెగ్యులరీ చేయించగలిగితే మున్సిపాలిటీ కూడా అవుతుందన్న ఆలోచనతో ఈ రోజు మంత్రి గారు సూచనల మేరకు ఈ రోజున అందరం కూడా ప్రతి ఒక్కరు మున్సిపల్ అధికారులు అందరూ కూడా ఈ రోజున కస్టమర్లతో మాట్లాడి వీటన్నిటి కింద వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేయడం జరుగుతుంది అదేవిధంగా అనాథరేగా చాలా మంది మున్సిపల్ పర్మిషన్ లేకుండా బిల్డింగ్లు కట్టుకొని ఇర్రెగ్యులర్గా ఎటర్ కట్టించుకొని ఉన్నారు వాటి కూడా రెగ్యులర్ చేయడానికి ఈ రోజున ఈ మంచి ప్రభుత్వం ముందుకు వచ్చింది ఈ రెండింటి వల్ల మున్సిపాలిటీలు అన్నీ కూడా స్ట్రెంత్ కాబోతున్నాయి దీనివల్ల శానిటేషన్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ లైటింగ్ కానీ అన్నింటినీ కూడా మెరుగుపరచడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ పథకాన్ని అందించినటువంటి ముఖ్యమంత్రి వరకు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసు ముఖ్యంగా నిరంతరం కూడా రోజుకి పద్దెనిమిది గంటల పాటు నిరంతరం కూడా చేస్తూ ఎక్కడ మున్సిపాలిటీలో ఇబ్బందులు పడకుండా చూస్తూ ఈరోజు ప్రతి ఒక్క మున్సిపాలిటీని రివ్యూ చేసుకుంటూ మున్సిపాలిటీని శ్రెంతం చేస్తున్నటువంటి మంత్రి నారాయణ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ థ్యాంక్ యూ